చల్లండి, మాకు కావాల్సిన పుస్తకాలు మీ దగ్గర ఉన్నాయో లేవో మేము పుస్తకాల గురించి అడుగుతాము, చెప్తారా చెప్పరా? ఒక విషయం చెప్పండి.
మీకు కావాల్సిన పుస్తకాలు మేము కాదు, అక్కడ ఉన్న అక్కడ ఉన్న వాటిలో మీరు చూసుకోండి ఉన్నాయో లేదో. మీరు అడిగింది లేకపోతే ఎవరో ఒకరు దాతని వెళుతాం.
లేదండి బాబా, మాకు కావాల్సిన పుస్తకాల పేర్లు మేము చెప్తాము. ఆ పుస్తకాలు తెప్పించినట్టయితే నా పేరు రాసుకోండి మెంబర్షిప్లోనే. మీకు డొనేషన్ ఎంత కట్టాలన్నా సరే నా మొగుడిని అడిగి కట్టించేస్తానండి.
రాసుకోండి అంటే ఎక్కడో ఉండి పని అవుతండి, రావాలండి మేము కవరెట్టినప్పుడు అల్లాను.
మరి రావాలంటే ఈ చెట్టు పట్టు చినుకులు పడుతుంటే ఎక్కడొచ్చేస్తామండి? ఏమన్నా ఎండ అనుకుంటున్నారంటే గొడుగేసుకొని వచ్చాడనుక మా బొక్కలాడిపోయిన గొడుగని బాబు, ఇందులోంచి వాన వచ్చేస్తుంది మళ్ళీ. తడిచిపోయిందంటే నా ముందు మొగుడు ఊరుకోడండి.
చాలా మంది మొగులను చూసావు కానీ నువ్వు
అలాంటి మొగులందరూ గొలుగోలు అందరూ గొడిగే గుట్టించలేకపోతున్నారండి నాకు.
ఎంత గుర్తించేసావు ఉంది నువ్వు బొక్కలెట్టేస్తుంటేనే.
ఏం చేస్తామండి, బొక్కలాడిపోయిన గొడుగు అలా నానిపోమా నానిపో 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 అంటున్నారు. కానీ ఒక గొలుగోడు కూడా మొగుడు మొగుడు అనుకునేవాడే కానీ ఒక్కడు కూడా నా పిల్లం అయ్యే నానిపోతున్నారు. కానీ ఏదన్నా అసలు మొగుడు అసలు మొగుడేనండి.
మరి అసలు మొగుడు అసలు మొగుడు అసలు మొగుడే.
ఈ వడ్డీకి వచ్చిన మొగులు గోసుగోలు గొడుగు గొడుగు బొక్కడితేనే బొక్కలు పడ్డ గొడుగు గుట్టించలేదు, ఇంకేం గుట్టించేస్తారండి బాబు. ఇవన్నీ ఎందుకు కానీ నా మొగుల గురించి ఆ తర్వాత మీకు చెప్తాను. కానీ ఒక్క విషయం చెప్తున్నాను వినండి, మాకు కావలసిన పుస్తకాలు మీ దగ్గర ఉన్నాయా లేవా? నా పుస్తకాల పేర్లు చెప్తాను.
చెప్పండి, ఉన్నాయో లేదో చెప్తాం.
మరి ఉన్నాయా లేదా మీరు ఒకసారి లిస్ట్ చూసుకోండి.
చెప్పండి.
ఇయ్యాల వరకు అయ్యాలు ఉన్నాయండి అయ్యి?
ఉన్నాయి ఉన్నాయి
ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
రాత్రులు చూస్తే పగల కల్లోకి వస్తాడండి.
అయ్యి ఉన్నాయి
ఉన్నాయండి?
ఉన్నాయి.
ఇంటి దానికి మొగుడు రొంగు పిల్లానికి ఏమోని తోడుని అది ఉన్నదండి మీ దగ్గరే?
అప్పుడే తయారవుతుంది.
అది ఇంకా పింట అవ్వలేదు ఎట్టండి, అది గుద్దలేదా సరిగ్గానా?
గొద్దలేదు గొద్దలేదు గుర్తారు తర్వాత.
గొద్దించండి అయితే బాగా. మీరు ఏ పుస్తకాలు పడితే ఆ పుస్తకాలు తెచ్చేకండి. మరి నేను మెంబర్షిప్గా జాయిన్ అయిన తర్వాత మంచి మంచి పుస్తకాలు కావాలండి మాకు. ఎలా అంటే పుస్తకాలు మీరు ఏ పుస్తకాలు ఇచ్చేస్తే నాన్న నానేమో ఆట చదువుకోలేదు, ఆ గుంటడు ఏం చదువుతాడు, అలాంటి ఏమి తెచ్చినయ్యే. ఇంకా చాలా పేర్లే ఉన్నాయి, నాకు నాలుగు తిరగలేదు. మాకు గుంట వచ్చిన తర్వాత చదివింతాను, చదివించి అప్పుడు నన్ను నాకు ఒకటి పేపర్ మీద రాయించి పెట్టంతనా.
అలాగే చేయండి.
ఆ, ఓకేనా బాబా. నా మొగుడు వచ్చిన తర్వాత నీ ఆ, నువ్వేదో చేస్తానంటున్నావు కదా, అందులో పేరు రాయంతాను, డబ్బు ఎంత డిపాజిట్ ఎంత అయితే అంత కట్టమని చెప్తానులే. మరి నా మొగుడు రాని.
అన్ని నీ మొగుడిని అడిగే చేస్తారా నువ్వు?
అన్ని నా మొగుడిని అడగకపోతే ముందోడు ఊరుకున్న వెనకతలోడు ఊరుకోడు.
వెనకథలో రూడు కూడా
వెనకతలో రోడ్కోడు మరి.
వెనకథలో ఒకడు ఉన్నాడే.
వెనకతలో ఒకడున్నాడు, పక్కన ఒకడున్నాడు, ఈ పక్కన ఒకడున్నాడు, ఎదురుకుంటా ఒకడున్నాడు. ఎవడన్నా ఏ పేరు చెప్తే ఒకడి పేరు చెప్తే ఒకడు కొట్టుకొని చచ్చి ఎడుతాడు.
ఏ, అంతమంది ఉన్నారు ఏంటండి?
ఒకడు దెలకుంటావు ఒకడు వస్తుంటావు, నువ్వెట్టయ్యా బాబు, నువ్వు వాళ్ళ పేర్లు తీయమంటావు, వాళ్ళందరూ కలిసి కొట్టుకొని చచ్చి ఎడతారు. నన్ను ఎవడో ఏమనగా నాలుగు కొట్టుకుంటారు, మళ్ళీ వాళ్ళ పిల్లలు వాళ్ళని కొడతారు. మేము నువ్వు భలే తొడుగులాగా ఉన్నావు కానీ మూసుకొని ఫోన్ పెట్టయ్యా బాబు, నన్ను దొబ్బుతున్నావు నువ్వు. పొద్దున పొద్దున్నే ముఖం కడుక్కోకుంటాను.